హాయ్ ఫ్రెండ్స్, మా ఇంటికి టాటాయిస్ వచ్చింది. మా బాబాయ్ ఎట్లా బయటకు తీసారో చూడండి.
పట్టుకోమమ్మ, పెట్టుకో, మంచిగా పట్టుకో, ఏమన్నది పట్టుకో.
మంచిగా.
ఇంగో, ఇగో.
గట్ట గట్ట.
ఏయ్. దా.
బయటకు వస్తాను.
రాదమ్మా, అది బ్రీతింగ్ తీసుకుంటుంది చూడు.
దాని ముక్కులు చూడు ఎట్లున్నాయో. ఇది ఉంటుంది కదా, దాని ముక్కులు ఉన్నాయి ముక్కులు.
అది నోరు తెరిస్తే ఇంత పైకి.
ఎట్లా అవుతుంది? సేమ్ దీని నుండి మన ఏదో జంతువు ఉంటుంది.
దాని అది
గా ఏళ్ళు. దాని మూతి చూడు. ఈ నీట్ ఏనుగు ఉంటుంది చూసిన, గట్లున్నది. సేమ్ నీట్ ఏనుగు లెక్కలు ఉన్నది. చూసాను.
ఎల్లు ఎల్లు.
బాబాయ్ బాబాయ్ బాబాయ్.
ఇటు వేయండి.
చూస్తాను. వారుకుంటూ పోతుంది అది.
అది నోరెట్టి పడుతుంది కదా, బయటకు వెళ్ళినట్టు ఇప్పుడే ఎదుర్కోవాలి.
మన లోపలికి గుంజుకుంటారు.
అది మనం ముందుకు పోతే లోపలికి పోతాను.
ఇప్పుడు సైలెంట్ ఉంది పెద్ద.
మనం దగ్గరికి రాకు, దూరం ఉంటే.
చూసినావా దగ్గరికి వస్తానా?
గంటే పోతుంది కదా.
ఏం చెప్తావు? నీళ్ళు ఎత్తావా? ఎందుకు?
అని చూసుకున్నాయంట కడుగు.
ఏ ఏ మరి.
అంత ఉసుకున్న దానికి.
అలా లేదు, వాళ్ళ ఇంటికి పోయింది. నిజంగానే సిద్ధు, లేదు, వాళ్ళ ఇంటికి పోయి, వాళ్ళ ఇంటికి పోయింది. బాబాయ్ వాళ్ళ ఇంట్లో వదిలేసి వచ్చిండు. ఇక్కడికి రా. సర్ప్రైజ్ ఇస్తుందా? సర్ప్రైజ్ ఇస్తుందా? పోయింది, వాళ్ళ ఇంటికి పోయింది. లేదు, అక్కడ వాళ్ళు అట్టేనే అంటారు. అక్కడ చెట్టు కింద చూడుపో, చెట్టు కింద చూడుపో.
అది చూడు, మస్తు మొత్తం నవ్వింది సిద్ధు. అగో చూడు, జామ చెట్టు ముందు దుబ్బుకుపోతుంది.
ఏమైంది సిద్ధు? పోయిందేమో, వాళ్ళ ఇంటికి పోయింది. టాటాయిస్ కాదు.
టాటా ఏస్ అంటేనే టాటా ఏస్ అంటుంది, పోయింది పొద్దుగాల. దానికి ఏమొచ్చింది?
అందుకే లేవలేదా నువ్వు?
లేస్తాను వచ్చి. నాకు మళ్ళీ అర్థమైంది. టాటా ఏస్ తీస్తా అంటే ఏడుస్తుంది. తీస్తే కింద పడుతుంది.
ఫ్రెండ్స్, ఇక్కడ ఏముందో తెలుసా ఫ్రెండ్స్?
ఆల్రెడీ వీడియో తీసిన.
పికాక్ చెట్టు అండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇందులో ఏముందో చూడండి.
ఏంటిది?
ఇందులో ఏముందో.
అయ్యో.
అదేంటి ఫ్రెండ్స్?
కప్ప, కప్ప ఫ్రెండ్స్.
అక్కడ ఏం చేస్తుంది ఫ్రెండ్స్ అది?
అది మూతింగ్ చేస్తాను.
బజ్జుంది.
క్లాత్ వేసుకుని క్లాత్ మీద పడ్డది అది.
టాటాయిస్ పంపిద్దాం సిద్ధు వాళ్ళ ఇంటికి.
అశోక్.